క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక చిరు సందేశాన్ని విందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. మరలా చెప్పుదును ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రభువులో మనం ఆనందించడం చాలా మంచిది. మీరు బహుశా ఈ ప్రయత్నం చేసి మొదటిసారి విఫలమయ్యారేమో, అయినా పర్వాలేదు. ఎలాంటి ఆనందము నీకు తెలియకపోయినా ప్రయత్నిస్తూనే ఉండాలి. వాతావరణం అనుకూలంగా లేకపోయినా, ఆదరణ సౌఖ్యం లేకపోయినా ఆనందిస్తూనే ఉండాలి. వాటన్నిటినీ ఆనందంగా ఎంచుకోవాలి. మీరు అనేకమైన శోధనల్లో పడినప్పుడు అదంతా ఆనందంగా ఎంచుకోమన్నాడు. దేవుడు దాన్ని నిజం చేస్తాడు. తన విజయ ధ్వజాన్ని, ఆనందాన్ని తీసుకుని నువ్వు పోరాటంలోకి చొచ్చుకుపోతూ ఉంటే దేవుడు వెనకే ఉండిపోయి నిన్ను శత్రువులు వెనక్కి తరిమి కొడుతూ ఉంటే, బందీగా పట్టుకుంటూ ఉంటే చూస్తూ ఉంటాడనుకుంటున్నావా? అసంభవం. నీ పురోగతిలో పరిశుద్ధాత్ముడే నిన్ను నిలబెడతాడు. నీ హృదయాన్ని ఉత్సాహముతో, వందన సమర్పణతో నింపుతాడు. నీలో పొంగే సంపూర్ణత వల్ల నీ హృదయం గాలిలో తేలిపోతున్నట్టు ఉంటుంది. అతి బలహీనమైన విశ్వాసి స్తోత్ర సునాదంతో ఎదురైతే గనక సైతాను తోక ముడిచి పరిగెడతాడు. అందుకని దేవుని వాక్యంలో ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మీ హృదయాల్లో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుడి అని రాయబడి ఉంది. ఇక్కడ అపోస్తులుడు ఆధ్యాత్మిక జీవితానికి ప్రోత్సాహాన్ని ఇచ్చే సాధనంగా కీర్తనలు పాడడాన్ని ఉదాహరిస్తున్నాడు. శరీరరీతిగా కాక ఆత్మబలాన్ని, ప్రేరేపణను పొందమని హెచ్చరిస్తున్నాడు. శరీరాన్ని దృఢపరచుకోవడం వల్ల కాదు కానీ ఆత్మ ఉల్లసించడం వల్లే బలాన్ని పుంజుకోమని హితవు చెబుతున్నాడు. పాడాలని అనిపించకపోయినా పాడుతూనే ఉండాలి. ఇలా చేస్తేనే మన సీసపు కాళ్ళు తేలికై మన అలసటే శక్తిగా మారి మనకి సత్తువ వస్తుంది. అందుకని అపోస్తుల కార్యాలు పదహారు ఇరవై ఐదులో మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండు నుండి ఖైదీలు వినుచుండిరి అని రాయబడింది. క్రీస్తు యొక్క గుర్తుల్ని శరీరంలో కలిగి ఉండి దేవుణ్ణి ఇలా మహింపరుస్తున్న పౌలు క్రైస్తవులందరికీ ఎంతో ఆదర్శ పురుషుడు కదా. చావుకి అంగుళం దూరం వరకు అతన్ని రాళ్లతో కొట్టినప్పటి గుర్తులు, మూడుసార్లు తిన్న బెత్తపు దెబ్బల గుర్తులు, యూదులు కొట్టిన నూట తొంభై ఐదు కొరడా దెబ్బల గుర్తులు, ఫిలిప్పీ జైలులో తిన్న దెబ్బల గుర్తులు, రక్తం కారినా వాటిని కడగడానికి ఎవరూ లేనప్పుడు పడిన చారికలు, ఇవన్నీ అతని శరీరం మీదే ఉన్నాయి. ఆ స్థితిలో స్తోత్రాలు చెల్లించేలా అతనికి ఆనందం ఇచ్చిన కృప అతన్ని అన్ని అవసరాలకి సరిపోయిన కృపే కదా. శోధకుని బాణాలు దూసుకువచ్చిన ఎప్పటికీ ప్రభువులో ఆనందిద్దాం. ఎప్పట్లాగా ఇప్పుడు కూడా భయమే సైతానికి. ఎందుకంటే నిట్టూర్పులు విడిచేవారి కంటే పాటలు ఎక్కువగా పాడేవాళ్ళంటే సైతానికి భయం. కనుక అన్ని పరిస్థితుల్లో దేవుని నామాన్ని ఘనపరుస్తూ, ఆయన నామాన్ని కీర్తిస్తూ, నీకు ఎదురవుతున్నటువంటి బాధలలో, శ్రమలలో, శోధనలలో ఆనంద గీతికలు పాడుతూ ఉంటే వాడు విస్మయం ఉంది, నిన్ను విడిచిపోతాడు కదా. కనుక దేవుని బిడ్డలారా, మనం అన్ని పరిస్థితుల్లో ప్రభువునందు ఆనందిద్దాం, ప్రభువునందు ఆనందిద్దాం. మరలా చెప్పుదును ఆనందించండి అంటున్నాడు. ఆనందముతోనే ఈ విశ్వాస జీవితాన్ని కొనసాగించి నిజమైన శాశ్వతమైన ఆనందంతో దేవుని రాజ్యానికి వారసులమవుదాం. దేవుడు అట్టి కృపలో మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ వర్తమానాన్ని ఆలకించినటువంటి నీ ప్రజలను ఆశీర్వదించి వారిలో మరలా మరలా ఆనందించే అనుభవాన్ని దయచేయండి. కృంగిపోయే స్వభావంలో నుండి, నిరాశపడిపోయే తత్వంలో నుండి వారిని లేవనెత్తి విశ్వాసపు స్థాయిలో ఉన్నతమైనటువంటి శిఖరాగ్రాలకు చేర్చి నిరీక్షణతో నీ యందు ఆనందిస్తూ ముందుకు సాగే భాగ్యాన్ని వారికి ప్రసాదించమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీకెల్లప్పుడూ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.